మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదమూడవ వచనము నుండి ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనము వరకు. అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు
అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు
నూనె రాచి
నూనె రాచి
అనేకులకు రోగులను
అనేకులకు రోగులను
స్వస్థపరచుచు నుండిరి.
స్వస్థపరచుచు నుండిరి.
ఆయన కీర్తి ప్రసిద్ధమాయెను గనుక
ఆయన కీర్తి ప్రసిద్ధమాయెను గనుక
రాజైన హేరోదు
రాజైన హేరోదు ఆయనను గూర్చి విని
ఆయనను గూర్చి విని బాప్తిస్మమిచ్చు యోహాను
బాప్తిస్మమిచ్చు యోహాను
మృతులలో నుండి లేచియున్నాడు
మృతులలో నుండి లేచి ఉన్నాడు
గనుక
గనుక
అతని యందు అద్భుతములు
అతని యందు అద్భుతములు
క్రియారూపకములగుచున్నవని
క్రియారూపములగుచున్నవని చెప్పెను.
చెప్పెను. ఇతరులు
ఇతరులు
ఈయన
ఈయన
ఏలీయా అనియు
ఏలీయాయను మరికొందరు
మరికొందరు ఈయన ప్రవక్త అనియు
ఈయన ప్రవక్త అనియు ప్రవక్తలలో ఒకని వలె ఉన్నాడని చెప్పుకుని చుండిరి.
ప్రవక్తలలో ఒకని వలె ఉన్నాడనియు చెప్పుకొనుచుండిరి. అయితే హేరోదు విని
అయితే హేరోదు విని
నేను తల కొట్టించిన యోహానే
నేను తల కొట్టించిన యోహానే
అతడు మృతులలో నుండి లేచియున్నాడని చెప్పెను.
అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడని చెప్పెను.
హేరోదు తన సహోదరుడగు
హేరోదు తన సహోదరుడగు
ఫిలిప్పు భార్య అయిన
ఫిలిప్పు భార్య అయిన
హేరోదియను
హేరోదియను
పెండ్లి చేసుకొనినందున
పెండ్లి చేసుకొనినందున యోహాను
యోహాను నీ సహోదరుని భార్యను
నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట
చేర్చుకొనుట నీకు న్యాయము కాదని
నీకు న్యాయము కాదని
హేరోదుతో చెప్పెను గనుక
హేరోదుతో చెప్పెను గనుక
ఇతడామె నిమిత్తము
ఇతడామె నిమిత్తము
యోహానును పట్టి తెప్పించి
యోహానుని పట్టి తెప్పించి చెరసాలలో
చెరసాలలో బంధించియుండెను.
బంధించి ఉండెను.
హేరోదియా అతని మీద పగపట్టి
హేరోదియా అతని మీద పగపట్టి
అతని చంపింపగోరెను గాని
అతని చంపింపగోరెను గాని
ఆమె చేత కాకపోయెను.
ఆమె చేత కాకపోయెను.
ఎందుకనగా యోహాను నీతిమంతుడును
ఎందుకనగా యోహాను నీతిమంతుడను
పరిశుద్ధుడు నగు మనుష్యుడని
పరిశుద్ధుడు నగు మనుషునని
హేరోదు ఎరిగి
హేరోదు అడిగి
హేరోదు ఎరిగి
హేరోదు ఎరిగి
అతనికి భయపడి
అతడికి భయపడి
అతని కాపాడుచూ వచ్చెను.
అతని కాపాడుచూ వచ్చెను.
మరియు అతని మాటలు వినినప్పుడు
మరియు అతని మాటలు వినినప్పుడు
ఏమి చేయనో తోచకపోయినను
ఏమి చేయనో తోచకపోయినను
సంతోషముతో వినుచుండెను.
సంతోషముతో వినుచుండెను.
అయితే తగిన దినమొకటి వచ్చెను.
అయితే తగిన దినమునొకటి వచ్చెను.
ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవమందు
ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవమునందు
తన ప్రధానులకును
తన ప్రధానులకును
సహస్రాధిపతులకును
సహస్రాధిపతులను
గలిలయ దేశ ప్రముఖులకును
ప్రముఖులను
విందు చేయించెను.
చేయించెను.
అప్పుడు హేరోదియా కుమార్తె
అప్పుడు హేరోదియా కుమార్తె
లోపలికి వచ్చి
లోపలికి వచ్చి
నాట్యమాడి
నాట్యమాడి
హేరోదును
హేరోదును
అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని
అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని
సంతోషపరచెను గనుక
సంతోషపరచెను గనుక రాజు
రాజు నీకిష్టమైనది
నీకు ఇష్టమైనది
ఏదైనను నన్ను అడుగుము,
ఏదైనాను నన్ను అడుగుము,
నేను నీకిచ్చెదనని
నేను నీకు ఇచ్చేదనని
ఆ చిన్న దానితో చెప్పెను.
ఆ చిన్న దానితో చెప్పెను.
మరియు నీవు నా రాజ్యములో
మరియు నీవు నా రాజ్యములో
సగము మట్టుకు
సగము మట్టుకు
ఏమి అడిగినను
ఏమి అడిగినను
నీకిచ్చెదనని
నీకు ఇచ్చేదనని
అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను.
అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను.
గనుక ఆమె వెళ్ళి
కనుక ఆమె వెళ్ళి
నేనేమి అడిగెదనని
నేనేమి అడిగెదనని
తన తల్లి నడుగగా
తన తల్లి నడుగగా ఆమె
ఆమె బాప్తిస్మమిచ్చు
బాప్తిస్మమిచ్చు
యోహాను తల అడుగుమనెను.
యోహాను తల అడుగుమనెను.
వెంటనే ఆమె
వెంటనే ఆమె
త్వరగా రాజునొద్దకు వచ్చి
త్వరగా రాజు నొద్దకు వచ్చి
బాప్తిస్మమిచ్చు
బాప్తిస్మమిచ్చు
యోహాను తల పళ్ళెములో పెట్టి
యోహాను తల పళ్ళెములో పెట్టి
ఇప్పుడే నాకిప్పింపగోరుచున్నానని
ఇప్పుడే నాకు ఇప్పింపగోరుచున్నానని చెప్పెను.
చెప్పెను. రాజు బహుగా దుఃఖపడెను గాని
రాజు బహుగా దుఃఖపడెను గాని
తాను పెట్టుకునిన
తాను పెట్టుకునిన ఒట్టు నిమిత్తమును
ఒట్టు నిమిత్తమును తనతో కూర్చుండియున్న వారి నిమిత్తమును
తనతో కూర్చుండి వారి నిమిత్తమును
ఆమెకు ఇయ్యను అననొల్లకపోయెను.
ఆమెకి నీయను వల్లకపోయెను.
వెంటనే రాజు
వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి
అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బంట్రౌతును పంపెను.
ఒక బంట్రోతును పంపెను.
వాడు వెళ్ళి చెరసాలలో
వాడు వెళ్ళి చెరసాలలో
అతని తల కొట్టి
అతని తల కొట్టి పళ్ళెములో
పళ్ళెములో అతని తల పెట్టి తెచ్చి
అతని తల పెట్టి తెచ్చి
ఆ చిన్నదానికిచ్చెను.
ఆ చిన్నదానికి ఇచ్చెను.
ఆ చిన్నది తన తల్లికిచ్చెను.
ఆ చిన్నది తన తల్లికి ఇచ్చెను.
యోహాను శిష్యులు
యోహాను శిష్యులు ఆ సంగతి విని వచ్చి
ఆ సంగతి విని వచ్చి శవమును ఎత్తుకుని పోయి
శవమును ఎత్తుకుని పోయి సమాధిలో ఉంచిరి.
సమాధిలో ఉంచిరి. అంతటా అపోస్తులు
అంతటా అపొస్తలులు
యేసునొద్దకు కూడి వచ్చి
యేసునొద్దకు కూడి వచ్చి
తాము చేసినవన్నీయు బోధించినవన్నీయు
తాము చేసినవన్నీ బోధించినవన్నీ
ఆయనకు తెలియజేసిరి.
ఆయనకు తెలియజేసిరి.
అప్పుడు ఆయన, మీరేకాంతముగా
అప్పుడు ఆయన, మీరేకాంతంగా
అరణ్య ప్రదేశమునకు వచ్చి
అరణ్య ప్రదేశమునకు వచ్చి
కొంచెము సేపు
కొంచెము సేపు
అలసట తీర్చుకొనుడని చెప్పెను.
అలసట తీర్చుకొనుడని చెప్పెను.
ఏలయనగా అనేకులు వచ్చుచు పోవుచూ నుండినందున
ఏలయనగా అనేకులు వచ్చుచు పోవుచు నుండినందున భోజనము చేయుటకైనను
భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయెను.
వారికి అవకాశము లేక
కాగా వారు దోణి ఎక్కి
కాగా వారు దోణి ఎక్కి
అరణ్య ప్రదేశమునకు
అరణ్య ప్రదేశమునకు
ఏకాంతముగా వెళ్ళిరి.
ఏకాంతముగా వెళ్ళిరి.
వారు వెళ్ళుచుండగా
వారు వెళ్ళుచుండగా
జనులు చూచి
జనులు చూచి
అనేకులాయనను గుర్తెరిగి
ఆయన గుర్తెరిగి
సకల పట్టణముల నుండి
సకల
సకల పట్టణము నుండి
అక్కడికి కాలినడకను పరిగెత్తి
అక్కడికి కాలినడకను పరిగెత్తి
వారికంటే ముందుగా వచ్చిరి.
వారికంటే ముందుగా వచ్చిరి.